Hello everyone, welcome to my channel Tejasri vlogs. అందరూ ఎలా ఉన్నారనేది నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అర్థమై ఉంటుంది.
తమ్నేల్ చూస్తేనే
ఇది మా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ డే అనిపించింది. అంటే మా లైఫ్లో చిన్న సక్సెస్ అయినా అవ్వచ్చు, హ్యాపీనెస్ అయినా అవ్వచ్చు. చాలా మంత్స్ నుంచి డిలే అవుతూ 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 వచ్చింది. ఈరోజు మాత్రం ఫైనల్గా ఆ రోజు అయితే వచ్చిందనమాట. మా హస్బెండ్ కానీ నాకు కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పేసి అయితే వీడియో తీశాను. నేను లేచింది అయితే 6 o'clockకి. అప్పుడు మాత్రం క్లైమేట్ మాత్రం చాలా చల్లగానే ఉంది. 7 అవుతుంది, 7-8 అవుతుందంటే ఎండ మాత్రం చాలా ఘోరంగా వస్తుంది. ఎండాకాలంలో కూడా ఇంత ఎండ రాలేదేమో, ఇరిటేషన్ వస్తుంది ఫస్ట్ అసలు స్వెట్కి మొత్తం. చూడండి క్లైమేట్ ప్రస్తుతానికైతే చల్లగానే ఉంది. ఇంకా 7-8 కల్లా అసలు చాలా ఘోరంగా ఉంటుంది. నేను లేచేకల్లే పిన్ని లేచి తన వర్క్ తను చేసుకుంటుంది. అసలు నేను వీడియో తీస్తున్న సంగతి పిన్నికి కూడా తెలియదు. పాపం అటంతా చూస్తుంది, చూసి తర్వాత ఎందుకు తీస్తున్నావు అని అంటుంది. ఇలా మార్నింగ్ లేచి టీవీ పెట్టుకొని సుప్రభాతం పెట్టుకొని వినేవాళ్ళు అయితే ఎక్కువ మందే ఉంటారు. నేనైతే అంతగా ఏం వినను, నార్మల్ సాంగ్సే వింటాను. పాలు పెట్టాను స్టవ్ మీద. నాని ఏం చేస్తారో చూద్దాం రండి. చూడండి, ఎప్పుడు చూడండి ఫోన్ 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 ఉంటే చాలు అనుకుంటా, మనుషులతో కూడా అవసరం లేదు. ఇంకా చాలా క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి. మేము ఫాస్ట్గా రెడీ అయిపోయి అయితే ఫస్ట్ షోరూమ్ దగ్గరికి అయితే వెళ్ళాము. షోరూమ్ దగ్గరికి వెళ్ళేలోపు షోరూమ్ ఎలా ఓపెన్ ఉందో క్లోజ్ ఉందో చూద్దాము. అసలు నేనైతే చాలా డేస్ అయిపోయింది ఆటో ఎక్కక కూడా. నేను ఒక్కదానైతే అస్సలు ఎక్కను, ఎవరైనా తోడు ఉంటే కనుక కంపల్సరీ ఎక్కుతాను. లాస్ట్ టైం ఎక్కినప్పుడు కూడా నానియే తోడున్నాడు, ఇప్పుడు కూడా నానియే ఉన్నాడు కాబట్టి ఎక్కాను. నేను బస్సు అయినా ఎక్కుతానేమో కానీ అసలు ఆటో పొరపాటును కూడా ఎక్కను. చూడండి ఇక్కడికి వచ్చేకల్లా షోరూమ్ క్లోజ్ అయి ఉంది. మాతో పాటు ఇంకొకరు కూడా ఉన్నారు వీడియోలో చూడండి. వాళ్ళు షోరూమ్ కోసమే వచ్చారు, కాల్ చేయమని అంటున్నారు. ఆల్రెడీ మేము కాల్ చేసామనే చెప్పాము. వాళ్ళు నేను డెలివరీ ఏమో అనుకున్నా, వాళ్ళకు కూడా కాదు, వాళ్ళు సర్వీసింగ్కి ఇచ్చారంట స్కూటీ. వాళ్ళది గ్రీన్ కలరు, వెనకమాల కనిపిస్తుంది చూసారా, వాళ్ళది ఆ కలరు, మాది అయితే వైట్ కలరు. అది చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ అయితే నాని మొత్తం ఫామ్స్ అన్నీ ఫిలప్ చేసుకొని తీసుకుంటున్నాడు అన్ని కాగితాలు. తర్వాత అన్నీ ఇవ్వరు, ఇప్పుడే అన్నీ చూసుకోవాలి తీసుకోవటానికి. వీడియో తీయటానికి ఒప్పుకుంటారో లేదో అని చెప్పేసి అయితే అనుకున్నాము. ఏమనలేదు, పర్లేదు. అసలు అయితే మేము స్కూటీ బ్లాక్ are blue తీసుకుందాం అనుకున్నాం, కానీ నాని పేరు మీద అయితే అసలు ఆ రెండే తీసుకోకూడదు అనిపించింది. నాకైతే ఫేవరెట్ అయితే వైటే. వైట్ తీసుకుందామని అనుకున్నాం కానీ ఏమో ఏది వస్తుందని చెప్పేసి అయితే హోప్ అయితే పెట్టుకోలేదు. నాని మాత్రం హోప్ పెట్టుకున్నాడు బ్లాక్ ఆర్ బ్లూ అని. తనకి మాత్రం ఎప్పుడు అనుకున్న ఎందుకు జరుగుతాయి చెప్పండి, ఎప్పుడు జరగవు. మాకైతే అస్సలుకు జరగవు. నేను అందుకే హోప్స్ అంతగా పెట్టుకోను, ఏదైతే అది అయిందని వదిలేసాను. చివరికి వైటే వచ్చింది. అది కొంచెం నాకైతే హ్యాపీ. ఇక్కడ వచ్చే కీసర్ దారిలో అయితే సత్యమ్మ తల్లి అని టెంపుల్ కనిపిస్తూనే ఉంటుంది. ఐడియా ఉన్న వాళ్ళకైతే ఓకే. యాక్చువల్గా ఆ టెంపుల్లో ఏ వెహికల్ తీసుకున్నా ఏదైనా సరే పూజ మాత్రం అక్కడే చేపించుకుంటారు. మేము అక్కడికే చేపిద్దామని చెప్పేసి అన్నీ తీసుకొని అయితే వెళ్ళాము. కానీ అక్కడ బోనాలు ఇస్తున్నారంట, ఆషాఢ మాసం కదా, అమ్మవారి గుడి అది, బోనాలు ఇస్తున్నారు. మ్యాక్సిమం ఈజీగా 200 మెంబర్స్ ఉంటారు. మేము జస్ట్ నార్మల్గా చూసాకల్లే ఇంకా చాలామంది ఉన్నారు. కానీ పంతులు గారు కూడా చెప్పారు, ఇవాళ కుదరదమ్మా, వెళ్ళి ఆంజనేయ స్వామి గుడిలో చేయించుకోండి అని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా సర్లే అని చెప్పేసి హైవే టు హైవే కొట్టేసాం అనమాట పరిటాల. చాలా రోజులు అయిపోయింది నేను హనుమాన్ టెంపుల్కి రాక. ఇది థర్డ్ టైము నేను హనుమాన్ టెంపుల్కి రావటం కూడా. నేను ఉండేది నందిగాంలో అయినా సరే ఇది థర్డ్ టైమే రావటం. బాబా గుడికి అయితే ఎప్పుడు వెళ్తూనే ఉంటాము. పరిటాల కంపల్సరీ వచ్చేవాళ్ళమే. ఇఫ్ అక్కడ కీసర్లో చేయించుకున్నా కంపల్సరీగా పరిటాల వచ్చేవాళ్ళమే. బాబా గుడికి రాకుండా అయితే అసలు వెళ్ళము ఇంటికి. బాబా గుడిలో కూడా నానికి ఒక మొక్కు ఉంది, కొబ్బరికాయ కొట్టాలని అనుకున్నాడంట. కంపల్సరీ వెళ్ళాము. ఆ షార్ట్ కూడా వస్తుంది, కంటిన్యూస్గా చూడండి స్కిప్ చేయకుండా. ఇక్కడ చూసారు కదా, చాలామంది వెహికల్స్ ఉన్నాయి, న్యూ వెహికల్స్ పూజ కోసం వచ్చారు. మేమే అనుకున్నాము అసలు ఇంకా ఎవరు లేరేమో ఇవాళ మంచి రోజేనా అని, కానీ చాలామంది వెహికల్స్కి పూజ చేయించుకోవడానికి అయితే వచ్చారు. నేనైతే లోపలికి వెళ్ళి పూజారిని ఏం కావాలో అడిగేసి అయితే వచ్చేసాను. ఆ లిస్ట్ రాస్తే వెళ్ళి తీసుకోవడానికి వచ్చాను. ఈలోపు నాని వచ్చి లోపలికి పెట్టేశాడు స్కూటీ. ఇంకా పసుపు కుంకుమ అన్నీ రాయమంటే రాసేసాను ఆల్రెడీ. ఇంకా మ్యాక్సిమం తనతోనే పూజ చేయించారు, ఎందుకంటే వాళ్ళే ఎక్కువ డ్రైవ్ చేస్తారు కాబట్టి వాళ్ళకే ఎక్కువ రక్షణగా ఉంటారని చెప్పేసి అయితే అనుకున్నారేమో. నాకైతే ఆ ఇంటెన్షన్ అనిపించింది. మీరేమంటారో కింద కామెంట్ చేయండి. కానీ పూజ మాత్రం బాగా జరిగింది. చాలా భయంతో వీడియో తీస్తున్నాను, ఎందుకంటే ఒప్పుకోరు మ్యాక్సిమం తీయడానికి టెంపుల్స్లో. కానీ ఇక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్లోనే తీసాను, ఏమనుకోకుండా ఎక్స్క్యూజ్ చేయండి. ఎందుకంటే పూజ అంతా అయిపోయాకల్లే చాలా టైం పట్టింది. ప్లస్ ఇంకొకటి మీకేంటంటే చెప్పాల్సింది, నాని ఎప్పుడు నేను రాముణ్ణి రాముణ్ణి అని అంటాడు. అంటే తను కూడా అనుకోకుండా అసలు రామాలయంలో ఉన్న పూజారే ఆ బండికి పూజ చేశారు. మాకు ఆ విషయం లాస్ట్ దాకా తెలియలేదు. అదొక హ్యాపీనెస్ నానికి. నాని అనుకుంటాడు రాముణ్ణి రాముడి దగ్గరకే వచ్చి పూజ చేయించుకున్నారని అనుకుంటారు. కానీ చాలా గ్రేట్ అనిపించింది నాకు కూడా. తన నమ్మకానికి దేవుడు కూడా అలా చేసేకల్లే కొంచెం హ్యాపీగా అనిపించింది. లోపలైతే వీడియో నేను చాలా సైలెంట్గా తీస్తున్నాను, ఒప్పుకోరేమో అని చెప్పేసి. ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాము.
చాలా ఎండగా అనిపిస్తుంది, చాలా సన్నీగా ఉంది అసలు మాత్రం. ఇంకా దర్శనం కూడా చాలా ఫాస్ట్గానే చేసుకున్నాము. మళ్ళీ బాబా టెంపుల్కి వెళ్ళాలని అప్పటికే టైం 12 అవుతుంది. మళ్ళీ టెంపుల్ క్లోజ్ చేస్తారేమో అని అయితే ఫాస్ట్గా స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. ఇంకా ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా చేశారు, ఇది పెయింటింగ్ కూడా వేశారు 2 years back. 1 month or 2 months పట్టిద్ది దానికి పెయింటింగ్స్ వేయడానికి కూడా. ఆల్రెడీ ఇంకా కన్స్ట్రక్షన్స్ జరుగుతాయి. నాకు తెలిసి ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ ఏమన్నా కడతారేమో అనుకుంటున్నాను. నేనైతే బిఫోర్ మ్యారేజ్ ఇక్కడ ఒక పిక్ దిగాను. అక్కడ చాలా బొద్దుగా ఉండేదాన్ని. నాని ఆ పిక్కి ఈ పిక్కి కంపేర్ చేస్తూ ఉంటాడనమాట. ఇంకా ఫాస్ట్గా బాబా గుడికి కూడా వచ్చేసి దర్శనం చేసుకున్నాం. బాబా గుడి అంటేనే ప్రశాంతత, ప్రశాంతత అంటేనే బాబా గుడి అనిపించింది నాకు. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఎప్పుడు వెళ్ళినా. ఎంత రష్గా ఉన్నా కూడా బాబా గుడి మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొబ్బరికాయ కొట్టేసి అయితే ప్రసాదం తీసుకొని ఒక 2 మినిట్సే కూర్చున్నాం, ఎక్కువసేపు కూర్చోలేదు. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము ఆఫ్టర్నూను. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేకల్లే 1:32 అవుతుంది. ఇంకా అక్కడే లంచ్ చేసేసి 4కి అలా స్టార్ట్ అయ్యాము. ఇంక ఇంటికి వచ్చేకల్లే 8 అయింది. మిడిల్లో నాని వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ సిస్టర్స్ ఉంటే కూడా కొంచెం కలిసేసి అయితే వచ్చేసాము. తనకి స్పెట్స్ తీసుకోవాలంటే బయటకు వచ్చాము. చాలా లేట్ అయిపోయింది ఆ స్పెట్స్ దగ్గరే. ఆ స్పెట్స్ వద్దంటది, ఈ స్పెట్స్ వద్దంటది, చాలా లేట్ చేసింది. అసలు వీడియో తీసేవాళ్ళం కాదు, కానీ నానియే తీశాడు. ట్రోల్ చేద్దామని చెప్పేసి అయితే తీశాడు. తను వద్దు వద్దు అన్నయ్య అంటుంది, కానీ అయితే జస్ట్ నార్మల్గా తీసాంలే అండి. పిచ్చే అంత కూల్గా ఏం లేదు అక్కడ క్లైమేట్, చాలా హాట్గానే ఉంది. కానీ వీడియోలో అలా కనిపిస్తుందేమో కానీ చాలా హాట్గా ఉంది, అసలు మామూలుగా లేదు. వాటర్ కూడా నాకు చాలా బాగా అవుతున్నాయి. నేను కంప్లీట్ మర్చిపోయి వచ్చాను వాటర్ బాటిల్ కూడా ఇంట్లోనే. ఇంకా రిటర్న్ అయ్యాకల్లే 7 అయింది. ఇంటికి వెళ్ళేకల్లా 8:15, 8:30 కంపల్సరీగా ఎప్పుడు ఇంతే అవుతుంది. మేము ఎక్కడికి వెళ్ళినా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళేకల్లా 9 అవుతుంది. అందుకే ఈసారి మాత్రం బయలుదేరదాం అనుకునేలా ఈసారి కూడా 8 అయింది ఇంటికి వెళ్ళేలోపు. ఈ వీడియో ఎలా ఉందో మీకు కంపల్సరీగా నాకైతే కామెంట్ చేయండి. ఏమన్నా మిస్టేక్స్ కానీ చెప్పుంటే ఎక్స్క్యూజ్ చేస్తారని అనుకుంటున్నాను. మా హ్యాపీనెస్ ఇలా మీతో షేర్ చేసుకున్నందుకు నాకైతే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ని సపోర్ట్ చేస్తారని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. For watching. For more videos like, share, subscribe.